జయశంకర్ భూపాల్ పల్లి జిల్లా మహాదేవపూర్ మండలం ధాన్యం కొనుగోలు కేంద్రంలో కాంటాలు ఆలస్యం అవ్వడంతో అకాల వర్షానికి బురద పాలైన పంట. సూర్యాపేట మండలం రాజ్ నాయక్ తండాలో ఐకేపీలో కాంటాలు వేయట్లేదని రోడ్డెక్కి రైతుల ధర్నా. లారీలు రావట్లేదనే సాకుతో ఆగిన కాంటాలు ఐదు రోజులకు ఒక్క లారీ వస్తే ఎన్ని రోజులు కాంటాలు వేస్తారని రైతుల ఆవేదన. అకాల వర్షాలు, వడగండ్ల వానలోస్తే మా పరిస్థితి ఏంటని భయందోళన చెందుతున్న రైతులు వెంటనే కాంటాలు మొదలుపెట్టాలని డిమాండ్.